నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక simple and tasty evening snack recipe అండి. అదేంటంటే వీట్ బ్రెడ్తో కర్రీ శాండ్విచ్ అండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఒక 10 నిమిషాల్లో ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక మీడియం సైజ్ కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని, ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదు. మనకు ఈ శాండ్విచ్లో ఇవి కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుందండి. అవి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటోని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టమాటో ముక్కలు వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఈ టమాటో ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఈ శాండ్విచ్లో పెట్టే ఈ వెజిటబుల్స్ని మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదండి. లైట్గా ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టమాటో కెచప్ వేసుకోవాలండి. టమాటో వేసినా కూడా కొద్దిగా టమాటో కెచప్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం రెడ్ చిల్లీ సాస్ కూడా వేసేసుకోవాలండి. ఈ 2 సాసులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు సాసెస్ వేసిన తర్వాత జస్ట్ ఇదంతా కూడా ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను వీట్ బ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే మిల్క్ బ్రెడ్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కర్రీని ఆ బ్రెడ్ పైన ఇలా ఫిల్ చేసేసుకోవాలండి. కొద్దిగా కర్రీని పెట్టేసుకొని ఇంకొక బ్రెడ్ పీస్ని పైన పెట్టేసుకొని, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా బటర్ వేసేసుకొని కొంచెం మనము ఈ శాండ్విచ్ని బటర్తో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే నెయ్యితో కూడా మనం టోస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా మనం ఈ కర్రీని ఫిల్ చేసుకున్న ఈ శాండ్విచ్ని పెట్టేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని కొద్దిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. మామూలుగా మనం శాండ్విచ్ని చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఈ వెజిటబుల్స్ వేసి శాండ్విచ్ని ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది, త్వరగా చేసేసుకోవచ్చు. ఇంకొక సైడ్ కూడా కొద్దిగా బటర్ని అప్లై చేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా మాడిపోతుంది. అంతే అండి. ఇదే విధంగా మనం ఎన్ని కావాలనో అన్ని శాండ్విచ్ని తయారు చేసేసుకోవచ్చండి. మామూలుగా బయట మనం శాండ్విచ్లు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే హెల్తీగా చాలా సింపుల్గా టేస్టీగా ఒక 10 నిమిషాల్లో ఇలా వీట్ బ్రెడ్తో కర్రీ శాండ్విచ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.